ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
చూడండి, ఆలోచనలు అనేవి అక్షరాలు ఎంతో ముఖ్యమైన విషయాల్లో ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది. ఎందుకంటే బైబిల్ స్పష్టంగా సామెతలు ఇరవై మూడు ఏడులో చెప్తుంది, మీరు ఏం ఆలోచిస్తే అలానే అవుతారు. అంటే దాని గురించి ఆలోచించండి. <laughs> మీరేం ఆలోచిస్తే అలానే అవుతారు. దాని అర్థం జీవితంలోనికి ఏదైనా ఆలోచించవచ్చని కాదు, మీరు ఆలోచించాలనుకున్నది అది మానవత్వంలోనికి వెళ్ళి దైవికమైన సిద్ధాంతాన్ని ఎంతగా తీసుకుంటుందంటే తర్వాత అది పాపం అవుతుంది. అయితే నిజం అలానే ఉంటుంది. ఏమిటంటే దేవుడు చెప్పినవన్నీ మనం పొందగలమని ఆయనతో కానీ ఒప్పందంలోనికి రాకుంటే ఎన్నడూ వాటిని పొందలేం. <laughs> కనుక వాక్యం ఏం చెప్తుందో తెలుసుకుని మన మనస్సుని, ఆలోచనలను యేసుక్రీస్తు విధేయతకి లోబడేలా చేయాలని. అలానే రెండు కొరింథీ పది ఐదు చెప్తుంది ఏమనంటే ప్రతి ఆలోచనను యేసుక్రీస్తుకు లోబడినట్లు చెరపట్టవలనని. నాకు ఇది చెప్పడం ఇష్టం. మనసు వెళ్ళిన చోటికే మనిషి వెళ్తాడు. మనసును ఎక్కువసేపు హాట్ ఫర్ సండే మీద ఉంచితే తప్పకుండా పొందగలరు. నిజం చెప్తున్నానా? ఎక్కువసేపు ఆలోచిస్తే, ఎవరో మీకు చేసిన దాని గురించి ఆలోచిస్తే చాలా కాలంగా మిమ్మల్ని గాయపరుస్తుంది. మనసులో దాని గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తున్నారు, మంచి ఛాన్స్ ఉంది వారికి చెప్పడానికి. లేదా కనీసం మరొకసారి వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళ పట్ల మంచిగా ప్రవర్తించలేరు. అతి గొప్ప ప్రకటనల్లో ఒకటి మనలో ఎవరైనా సరే పొందగలిగేది ఏమిటంటే మన ఆలోచనల గురించి మనం ఏదైనా చేయగలమని తెలుసుకోవడమే. మన బుర్రలోనికి ఏదొస్తే దాన్ని ఆలోచించక్కర్లేదని, అయితే మనం దేని గురించి ఆలోచించాలో ఎంచుకోవచ్చని. చెప్పేది వినండి, చాలా ముఖ్యమైనది. పూర్తి సిరీస్ విషయాలను సంకల్పంతో ఆలోచించవచ్చును. బహుశా మనందరికీ ఆలోచించే సెషన్ ఉండాలి, రోజు ఆలోచించే సెషన్. అప్పుడు ఎక్కడో ఒక చోట కూర్చుని ఇలా అనాలి, ఇప్పుడు కొన్నిటిని గురించి ఒక్క నిమిషం ఆలోచిస్తాను. మీరు సంకల్పంతో కొన్నిటిని గురించి ఆలోచించాలి, బైబిల్ ఆలోచించమన్న వాటిని గురించి. మీరు అది రోజు చేస్తుండగా, తర్వాత మీరు అది రోడ్డు మీద వెళ్తుండగా చేయడం ఆరంభించవచ్చు, ఉదయాన్నే చేయడం ఆరంభించవచ్చు, లేచినప్పుడు మీరు అది ఉదయం స్నానం చేసేప్పుడు చేయవచ్చునే, ఎక్కువ సమయం పట్టదు. తెలుసుకుంటారు మీ జీవితం మూలంగా మారుతుందని, అది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుందని. ఎవరు గొప్ప జీవితాన్ని పొందలేరు వాళ్ళ ఆలోచన చిత్తడిగా ఉంటే. ఎవరికి గొప్ప జీవితం ఉండదు. ఇప్పుడు మీకు తెలిసి ఎవరో ప్రపంచంలో అన్ని రకాల చెడు ఆలోచనలు చేస్తూ ఉంటారని, వాళ్ళకు డబ్బు ఉండవచ్చు, వాళ్ళు ప్రసిద్ధి చెందిన వారు కావచ్చును. అయితే చూడండి, అది గొప్ప జీవితాన్ని ఇవ్వలేదు. తప్పనిసరిగా మనం ఎప్పుడూ బయట వాటినే చూస్తాం. తెలుసా, అందరికీ వస్తువులు అంటే ఇష్టం. అయితే సత్యం ఏమిటంటే మనకు శాంతి సమాధానాలు లేకుంటే, దేవునితో నీతిగా లేకుంటే, మంచి సంబంధాలు, మనతో శాంతిగా ఉండటం, అటువంటివన్నీ అప్పుడు నిజంగా మనకి ఏమీ లేనట్లే. ఆమేన్. మనం ఏం ఆలోచిస్తామన్నది దేవునికి చాలా ముఖ్యం. బైబిల్ మనకు బోధిస్తుంది, దేవుడు మనలో దాగి ఉన్న హృదయపు మనిషినే పట్టించుకుంటాడని. మనం దేవునితో నడకలో ఎదిగితే మనం లోపల జీవితానికి బాధ్యత తీసుకోవడానికి ఇష్టపడే పాయింట్ వరకు మన ఆలోచనలకు, మన వైఖరులకు, మన సొంత మాటలకు, మన గురించి మనకు మనం ఎలా చెప్పుకుంటామో, మీ గతం గురించి మీరు ఎలా మాట్లాడుకుంటారు, మీ భవిష్యత్తుని గురించి మీతో మీరు ఎలా మాట్లాడుకుంటారు, మీతో మీరు ఎప్పుడు మాట్లాడుకుంటారా? నాతో నేను మాట్లాడుకుంటాను. అయితే చూడండి, పాయింట్ ఏమిటంటే మీతో మీరు ఏం చెప్తున్నారు? ఎందుకంటే మీతో మీరు చెప్పుకునేది మీపై ప్రభావం చూపుతుంది. అదే రేపు మీకు జరుగుతుంది. ఆ తర్వాత రోజు అది మీ సంబంధాలను బాధిస్తుంది. చూడండి, మీరు ఎంతకాలం దేవునితో నడిచినా సరే మీరింకా ఎదుర్కోవాలి నేననే కంపు కొట్టే ఆలోచనను. నిన్న తలదువ్వుకుంటున్నాను, బాత్రూంలో కూర్చుని మేకప్ వేసుకుంటూ ఉన్నాను. అప్పుడే ఏదో పిచ్చి ఆలోచన చేశాను. గోడ కనుక్కుని నిల్చుని ఏదో ఒక రోజు నాకు తెలుసు. ఎలా అంటే తెలుసా, కొన్నిసార్లు నేను ఏం చెప్పుకోవాలో ముందు ఆపది. అదంతా దేని గురించి? మీ బుర్రలోనికి ఏది వస్తే దాన్ని ఆలోచించవలసిన అవసరం లేదు. అపవాదికి మీ మనసు చెత్త కుండీలా ఉండడానికి తిరస్కరించండి. ఆమేన్. ఇప్పుడు మూడు వేర్వేరు విషయాలున్నాయి బైబిల్ మనకు మన మనసును గురించి చెప్పేవి. ముందుగా కొలస మూడు రెండు చెప్తుంది, పైనున్న వాటి మీదనే మీ మనసును పెట్టుకోండి. ఇప్పుడు మన మనసును పెట్టుకోవడం అనేది మనం తెలుసుకోగలిగిన గొప్ప వాటిలో ఒకటి. ఎందుకంటే నిజంగా శోధన ఆపుకునే నిరీక్షణ అంతగా ఉండదు. ఒకవేళ ముందే మీరు తీర్మానించుకోకుంటే శోధన వచ్చినప్పుడు ఏం చేయాలి అన్నది. ఎందుకంటే శోధించబడతారు, అది జీవితపు సత్యం. కనుక ముందే ఇటువంటి వాటిని ఆలోచించాలి. వ్యర్థంగా మాట్లాడను, నేను వ్యర్థంగా మాట్లాడను. ఎవరైనా నాతో ఇంకెవరి గురించి అయినా చెప్తే అది వ్యర్థపు మాటలే, దానిలో నేను తలదూర్చను.
ఎవరి గౌరవాన్నైనా నేను పాడు చేయను, పరిశుద్ధాత్మని బాధ పెట్టను, నేను వ్యర్థంగా మాట్లాడను. మీరు కానీ అలా ఆలోచిస్తే, అలా మాట్లాడేలా శోధించబడినప్పుడు మీకు అక్కడ ముందే పునాది వేసుకున్నారు. ఆ సందేశాన్ని మనసు లోపల రికార్డ్ చేసుకుని ఉన్నారు. ఆలోచించగానే అది తిరిగి మీకు వినిపిస్తుంది. అప్పుడు నిజంగా అదంత కష్టంగా ఉండదు మంచి నిర్ణయాలు తీసుకోవడానికి. మీరు ఇంకా తీర్మానించుకున్నప్పుడు కష్టం అయినంతగా ఆ పరిస్థితిలోనికి వచ్చినప్పుడు. ఎవరో అది బాగుందన్నారు, బహుశా అది చాలా బాగుంది. ఎందుకంటే మీరు కానీ వెయిట్ చేస్తే శోధనకు మధ్యలోకి వచ్చేంత వరకు ఎన్నడూ ఏం చేయాలన్న దాని గురించి ఆలోచించకుండా ఉంటే, చూడండి, ఇప్పుడు మీ భావాలు మీతో పోరాడతాయి. మీరు తీర్మానించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, అయితే మీ భావాలు కోపంగా ఉన్నాయి. మీరు సమయానికి ముందే నిర్ణయించుకోవాలి మీరేం చేయాలన్నది. నిజమే, మీకు ఓ వంద ఉదాహరణలు ఇవ్వగలనా? అయితే మీకు సూత్రం అర్థమైందనుకుంటా. మీకు ప్రత్యేకంగా దేంతోనైనా సమస్య ఉందనిపిస్తే అప్పుడు మీరు ఆలోచించాలి. నేను తినడానికి కూర్చున్నప్పుడు అతిగా తిన్ను. ఈరోజు నేను నాలుగు క్యాండీ బార్లు తినను, ఒకే సోడా పాప్ తాగను, లేదా ఏ విషయంతో మీకు కష్టంగా ఉందో కంప్యూటర్లో నేను ఆ పోర్నోగ్రఫీ చూడను. అంటే దానిలో అవును, ఇంటర్నెట్లో నేను తప్పైన సంబంధాల్లోనికి దిగను. కొంతమందికి ఇలాంటివి కావచ్చును. ఏవంటే చూడండి, వ్యర్థంగా మాట్లాడడం లేదా అలాంటిదేమైనా. మరికొందరికి నేను చెప్పినటువంటి విషయాలు కావచ్చు. నేను నా జీవితాన్ని విషమయం చేసే తప్పైన వారితో ఉండను. ఎంతమంది అనుకుంటారో అది సహాయపడుతుందనే ఒకవేళ ఏదైనా సమయానికి ముందే చేయడం ఆరంభిస్తే, ముందుగానే నిర్ణయించుకుంటే ఏం చేయాలని, అంతేకాని ఎలా ఫీల్ అవుతామో శోధన వచ్చినప్పుడు చూద్దామని వెయిట్ చేసే కంటే. ఆల్ రైట్, కొలస మూడు చెప్తుంది, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. మీరు మృతి పొందుతురి, మీ జీవము క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది. ఇప్పుడు మనం మరొకటి చేయాలని చెప్తుంది రోమా పన్నెండు రెండులో ఏమంటే మనసును నూతనీకరించుకోమని. అలా చేయడం అనేది నిరంతర క్రమం. దేన్నో నూతనీకరించుకుని అలా ఉంచుకోవడం అది నిరంతరం జరిగే ఒక క్రమం. కొత్త ఇంటిని కొనుక్కోవచ్చు, ఎన్నడూ ఏమీ చేయకుంటే ఎంతో కాలం పట్టదు కుప్పలా అవడానికి. కొత్త కారును కొనుక్కోవచ్చు, ఇంటికి తెచ్చినప్పుడు అందంగా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోకుంటే ఎంతో కాలం పట్టదు చెత్త కుండీలా గందరగోళంగా మారడానికి. ఫలానా ఫలానా. చూడండి, మనసు ఒకేలా ఉంటుంది. మీరు అసలు తెలుసా, ఒకసారి మంచిగా ఆలోచించలేరు, ఒకసారి మనసు మీద అధ్యయనం చేయలేరు. మనసుని నూతనీకరించుకోవడం అనేది నిరంతర క్రమం. రోమా పన్నెండు చెప్తుంది, ఈ లోక మర్యాదను అనుసరింపక సంపూర్ణము అయి ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి <laughs> తెలుసుకున్నట్లు మనస్సు మారి రూపాంతరం పొందండి. మీరు అంటిపెట్టుకుని ఉండే ఒకటి రెండు చెత్త విషయాల ఏరియాను కూడా ఉంచుకోకండి. మీ గురించి గర్వపడకండి, ఎందుకంటే మీరు ఈ ఇతర వాటన్నిటి నుంచి విడుదల పొందారు. కానీ ఇప్పటికీ ఒకలా ఈ ఒక్కదాంతో గందరగోళంగా ఉంది. అది మిమ్మల్ని బాధిస్తుంది. అది దేవుడు మీకు ఉంచిన శ్రేష్టమైన దానికి దూరంగా ఉంచుతుంది. మరొక వైపున నేరాభావంగా ఫీల్ కానక్కర్లేదు. ఇప్పటికే ఆలోచన జీవితంతో పోరాడుతున్నా. మీరేం చేయాలంటే నిశ్చయించుకోండి అభివృద్ధి చెందుతారని. కేవలం అభివృద్ధి. ప్రజలు చెడుగా ఫీల్ అయ్యేలా చేయడం ఇష్టం లేదు. ఒకవేళ వాళ్ళు ఇంకా చేరుకోకుంటే, పౌలన్నాడు ఇంకా చేరుకోలేదని. అయితే అన్నాడు ముందుకు సాగుతున్నాను. ముందుకు సాగే విధానాల్లో ఒకటి ఏమిటంటే వెనుకున్నదంతా మర్చిపోవడం. కనుక దేవునికి స్తుతులు, నిన్న చేసిన తప్పులకు గిల్టీ ఫీల్ కావక్కర్లేదు. దేవుని క్షమించమనవచ్చు. దూసుకు వెళ్ళడం అనేది ఉంది. దూసుకుని ఇలా ఆలోచిస్తాను, ఇంకా ఉండవలసిన చోట లేను, అయితే దేవునికి స్తుతులు, గతంలో ఉన్న చోట లేను. మీ అభివృద్ధిని గురించి సంతోషించండి, అంతేగాని ఇంకా ఎంత దూరం వెళ్ళాలనే దాని గురించి నిరాశ చెందకండి. కనుక మనసును నూతనీకరించుకోవడం అనేది ఒక క్రమం. దానికి దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయాలి. మీకు మీరు క్రమశిక్షణలో ఉండాలి. కూర్చుని సంకల్పంతో కొంచెం ఆలోచన చేయాలి. ఈ సందేశాలను సిద్ధపరచడానికి కూడా అలా చేసేలా ప్రేరేపించబడ్డాను. గత వారంలో సహజంగా చేసేదానికంటే ఎక్కువగా మీరు మీకుగా నోట్స్ వ్రాయడం లాంటివి చేయాలి. మీ ఇంటి చుట్టూ ఇలా అనే కొన్ని మాటలను పెట్టాలి. ఈరోజు ఆలోచన సమయం ఉంచుకోండి. కారు డాష్ బోర్డు మీద ఒక నోట్ పెట్టుకోవాలి. ఆఫీస్కి వెళ్ళేప్పుడు అక్కడ ముందే ఆ నోట్ ఉంటుంది. ఈ విషయాలను ఆలోచించు. నేను మీకు బోధించే కొన్ని విషయాలను వ్రాసుకోండి. ఈ వారాంతంలో మీరు ఆలోచించవలసినవి మీ జీవితాన్ని మార్చేవి. ఎంతమందికి తెలుసు మీరు సంకల్పంతో విషయాలను ఆలోచించవచ్చని? All right. ఎంతమంది ఇప్పుడు చేస్తున్న దానికంటే ఎక్కువ చేయాలనుకుంటారు? All right. ఇప్పుడు బైబిల్ మనల్ని చేయమని చెప్పే మరొక విషయం మన మనసును గురించి ఏమిటంటే మీ నోటిని కట్టి వేసుకోవాలని. అసలు దానికి అర్థం ఏమిటి? అటువంటి పదానికి ఈనాడు అలవాటు పడలేదు. కట్టుట అయితే మీకు చూపిస్తాను అది దేని గురించి చెప్తుందో. కనీసం నేను ట్రై చేస్తాను. దీన్ని సహాయ సాధనాల టేబుల్ నుంచి ఇక్కడికి రావడానికి ముందు తీసుకున్నా, ఇది పనిచేస్తుందేమో చూస్తాను. తెలుసా, పాత నిబంధన రోజుల్లో లేదా యేసు ఈ భూమి మీద తిరిగిన కాలంలో ప్రజలు ఇలాంటివి వేసుకునేవారు, పొడవాటి స్కర్ట్స్ని. సరే, ఇప్పుడు వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళే తొందరలో ఉంటే తెలుసా చాలా ఛాన్సులు ఉన్నాయి చుట్టుకుపోయి చిక్కుకునేవి, గందరగోళం చేసేవి. కనుక వాళ్ళు ఏం చేసేవారంటే పనికి వెళ్ళే సమయం వచ్చినప్పుడు అక్షరాలా వాళ్ళు దీన్నంతా ఇలా పైకి తెచ్చేవారు.
కమాన్, ఇక్కడ దేని గురించి చెప్తున్నానో అది చూపిస్తున్నాను. ఇది మీకు బోధించడానికే చేస్తున్నాను. కనుక వాళ్ళు చెప్పేది వినండి. వాళ్ళు దాన్ని ఇక్కడికి తెచ్చి అప్పుడు అది వాళ్ళు దాన్ని కట్టివేసేవారు. ఎందుకంటే చూడండి, అప్పుడు వాళ్ళు వాళ్ళ పరుగుని ఈజీగా పరిగెత్తగలిగేవారు, లేదా పని చేసుకునేవారు, లేదా అది వాళ్ళు ఏం చేయవలసి వచ్చినా. కనుక బైబిల్ చెప్పినప్పుడు మీ మనసుని కట్టి వేసుకోమని దాని అర్థం ఏమిటంటే, మనసులోని చెత్త ఏదైతే మీ మార్గంలో ఉందో దాన్ని తీసివేయమని, మీరు పరిగెత్తకుండా ఆపేదాన్ని, దేవుడు మీరు పొందాలనుకున్న విజయాన్ని ఆపేదాన్ని. ఆమేన్. కనుక మీరు మూడు పనులు చేయాలి. మీ మనసును సెట్ చేసుకుని ఉంచుకోవాలి, నూతనీకరించుకోవాలి, మీ మనసుని బిగించి కట్టి వేయాలి. ఎందుకంటే అది మీరు యాక్షన్ తీసుకోవడానికి సిద్ధపరుస్తుంది. మీ మార్గంలోని చెత్తనంతా తీసివేశారు. ఇప్పుడు దారిలో ఏమొచ్చినా మీరు సరైన యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉంటారు. యేసునామంలో ప్రార్థిస్తున్నాను. ఏమనంటే మనసు మీద మీరు ఎన్ని సందేశాలను విన్నా పర్వాలేదు, దేవుడు మనందరికీ వారాంతంలో ప్రత్యేకమైనదేదో చేస్తాడు. ఇదేదో మనం విని చెప్పేది కాదు. అవును, నాకు తెలుసు మెరుగ్గా ఆలోచించాలి అని. అయితే దేవుణ్ణి అడుగుతున్నాను మీ జీవితంపై ప్రభావం చూపమని. అలాగే నా జీవితం పైన గతంలో ఎన్నడూ అర్థం చేసుకోనట్లుగా ఇప్పుడు అర్థం చేసుకోగలిగేలా. ఎందుకంటే ఒప్పుకుంటాను, నేను హెల్ప్ చేయగలిగితే ఇక్కడున్న వారికే కాదు, కానీ ప్రపంచమంతటా టీవీ చూసేవారికి కూడా దేవుడు వారిని ఎలా ఆలోచించాలంటాడో అలా ఆలోచించడం ఎలా ఆరంభించాలో, దేవుడు వారు ఏది పొందాలనుకుంటాడో అవి ఎలా పొందగలరో, ఎలా ఉండాలంటాడో అలా ఉండడానికి ఏం చేయమంటాడో అది చేయడానికి. ఇదే సమయం క్రిస్టియన్స్కి అసలైన క్రిస్టియన్స్గా ఉండడానికి, ప్రపంచం అంతా నిల్చుని గమనించి మనకేదో విలువైనది పొందే విలువ ఉందని తెలుసుకోవడానికి. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. అదే ఒకలా చిన్న పునాది అనుకోండి. ఇప్పుడు పది వేర్వేరు రకాల విషయాలను గురించి సంకల్పంతో ఆలోచించడం ఆరంభించమని ప్రోత్సహిస్తున్నాను. ఇది ఒకలా బిగినర్స్ కోర్స్, ఎందుకంటే ఖచ్చితంగా మీ వద్ద ఈ లిస్టు ఉండాలి. అన్ని విషయాల గురించి చెప్పే సమయం లేదు, నేను బోధించాలి అనుకున్నవి. అయితే ఓ పది విషయాలను ఎంచుకున్నాను, ఏవైతే నా జీవితాన్ని బాధించాయి అనిపించిందో. కనుక నేను ప్రోత్సహించే మొదటిది సంకల్పంతో ఆలోచించమని. అది ఏమిటంటే, నేను దేవునితో నీతిమంతునిగా ఉన్నాను, దేవునితో నీతిగా ఉన్నాను, నేను తప్పుగా లేను, నాలో నీతి ఉంది దేవుని ముందు నిల్చున్నప్పుడు, అంతేకాని ఆయన ముందు నిల్చున్నప్పుడు నాలో తప్పు లేదు. చూద్దాం ఇది అర్థం అవుతుందాన్ని. అప్పుడు మీరు ఆ రికార్డ్ని వినే అవసరం లేదు. మీ బుర్రలో ఇలా అంటూ చెప్పడానికి ప్రయత్నించేదాన్ని, నాలో లోపం ఏమిటి, నాలో లోపం ఏమిటి, లోపం ఏమిటి, నాకు తెలీదు నాలో లోపం ఏమిటో, నాలో లోపం ఏమిటి. కమాన్, ఎవరైనా ఎప్పుడైనా విన్నారా? నాలో లోపం ఏమిటి, ఏమిటి లోపం, ఏమిటి లోపం తెలుసా? మనం అలా చేస్తే అపవాదికి ఇష్టం.
ప్రపంచం మనకది నేర్పించింది. మీలో ఏదో లోపం ఉంది, ఎందుకంటే మీరు నాలా లేరు. ఏదో లోపం ఉంది, ఎందుకంటే మీకు అది ఇష్టం, నాకు అది ఇష్టం లేదు. మీలో ఏదో లోపం ఉంది, ఎందుకంటే మీరది చేయలేరు నేను చేసినంత బాగా. మీలో ఏదో లోపం ఉంది, ఏదో లోపం ఉంది, ఏదో లోపం ఉంది. ప్రపంచంలో మనకి చిత్రాలన్నీ కనిపిస్తాయి. ఇలా చూసేవి, మనం ఎలా కనిపించాలో, ఏం ధరించాలో, మన హెయిర్ స్టైల్ ఎలా ఉండాలో, ఇలాంటివన్నీ. అప్పుడు మనం ఆలోచించడం ఆరంభిస్తాం, నాలోని లోపం ఏమిటి, లోపం ఏమిటి, నాకు అది ఎందుకు నచ్చదు, ఏమిటి లోపం, ఎందుకు నేను దాన్ని ఫీల్ కాలేను, ఏమిటి లోపం, నా పేరెంట్స్కి అవసరం లేకుండా పోయాను, నాలో లోపం ఏమిటి, నా పేరెంట్స్ నన్ను అబ్యూస్ చేయడానికి, ఏమిటి లోపం, ఇతరులకు ఉన్నంత మంది ఫ్రెండ్స్ నాకెందుకు లేరు, కనుక అది నన్ను బ్లెస్ చేస్తుంది, దేవుడు ప్రేమిస్తున్నాడన్న దాన్ని గుర్తించడానికి అంతమే లేదు. అటువంటి అదైవికమైన ఫీలింగ్స్ నన్ను బాధ పెట్టడం ఆయనకెంతో అసహ్యం. అందుకే ఆయన ముందుగా మనకివ్వాలనుకునేది నీతి. ఆయన మన పాపాన్ని తీసుకుని మనకు ఆయన నీతిని ఇస్తాడు. ఇప్పుడు కొన్ని వచనాలను చూద్దాం. కొంచెం సమయం పడుతుంది, అయితే అర్థం చేసుకోవాలి దీన్ని. రెండు కొరింథీ ఐదు పదిహేడో వచనంతో ఆరంభిద్దాం. నేను చెప్పగలను, నేను ఆలోచించేదాన్ని దాదాపు వరుసగా నాలోని లోపం ఏంటి, నాలోని లోపం ఏంటి. ఇప్పుడు చెప్పగలను, ఇప్పుడు అలా ఎన్నడూ ఆలోచించనని. ఇప్పుడు ఎన్నడూ ఆలోచించను. అంటే అదేదో నేను పనులు తప్పుగా చేయనని కాదు, కానీ మీరు తేడాన్ని తెలుసుకోవాలి ఎవరు మరియు చేయడానికి. చూడండి, ఇప్పుడు మీరు దేవుని కుటుంబం, మీరు రక్తబంధువు. చెప్పండి, కుటుంబంలో ఉన్నాను. మీరు దేవుని బిడ్డ కనుక నా పిల్లలు ఎప్పుడూ నాతో మంచిగా ఉంటారు. వాళ్ళు ప్రతిదీ మంచిగా చేయకపోయినా వాళ్ళు ఇంకా కుటుంబంలోనే ఉంటారు. అవసరమైతే సహాయం చేస్తాను. వాళ్ళ ఎంపికలన్నీ నాకు నచ్చవు, చేసే ప్రతిదీ నచ్చదు, అయితే ఖచ్చితంగా వాళ్ళంటే ప్రేమే. వాళ్ళు తప్పు చేసినందున బయటకు తోసేయను. నిజం చెప్పాలంటే ప్రత్యేకంగా నాకు కానీ తెలిస్తే వాళ్ళు చేయగలిగినంత ఉత్తమంగా చేస్తున్నారని బహుశా దాని గురించి అతిశయపడను కూడా. దేవునికి మన మనసు తెలుసు, మనం ప్రయాణంలో ఉన్నామని తెలుసు. మన మనసును నూతనీకరించుకోవడానికి సమయం కావాలని ఆయనకు తెలుసు, మనం తెలుసుకోవడానికి సమయం కావాలని. మీరు ఈ వారాంతంలో అర్థం చేసుకోండి. ఏమనంటే మీరు మార్గంలో ఉన్నంత వరకు అభివృద్ధిని చెందుతున్నారు అని. మీరు మీకు తెలిసిన మరెవరంతనో మహిమ గలవారిలా ఉండక్కర్లేదు. మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ ఉండాలి. దేవునితో మీ నడక కొరకు ఈ సమయం కోసం మీరు మంచిగా చేయాలనుకున్నంత కాలం ముందుకు సాగుతూనే ఉన్నారు. బాగా చేస్తూ మీ గురించి మీరు చెడుగా ఫీల్ అవ్వక్కర్లేదు, మరెవరితోనో పోల్చుకోనక్కర్లేదు. అందరూ షూరుగా అనిపించడం లేదు.
మీకు విషయం చెప్పనా? మీ గురించి మీరు చెడుగా ఫీల్ అయితే అది అభివృద్ధిని ఆటంకపరుస్తుంది. నిన్న చేసిన తప్పును గురించి ఎంతో చెడుగా ఫీల్ అవుతూ బిజీగా ఉంటారు. ఈరోజు ఏమైనా చేయడానికి బలం, శక్తి ఉండవు. రెండు కొరింథీ ఐదు పదిహేడు, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల మెస్సయ్యలో వాడు నూతన సృష్టి, పూర్తిగా నూతనమగుతాడు. పాతవి పాత నీతి మరియు ఆధ్యాత్మిక దశ గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవి ఆయను. దానర్థం ఏమిటంటే లోపల మీరు కొత్తగా అవుతారు. ఆత్మిక మనిషిలో అద్దంలో వేరుగా కనిపించకపోవచ్చును, అయినా మీ ప్రాణంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు, కొన్ని గాయాలు, బాధలు, కొన్ని చెడు ఆలోచన క్రమాలు, కొన్ని ఎదురు తిరిగేవి, అటువంటి కొన్ని విషయాలు. అయితే లోపల లెక్కలోనికి వచ్చేది మీరు సరికొత్త నూతన సృష్టిగా మారతారు. మీరు నూతన ఆధ్యాత్మిక మట్టిలా ఉంటారు. చెప్పాలంటే బీజం, క్యాపిటల్ బి, దేవుని బీజం మీలో నాటబడుతుంది. ఆ బీజమే యేసుక్రీస్తు. ఆయనే దేవుని బీజము. కనుక అన్నిటి యొక్క బీజము దేవునిది మీలో ఉంటుంది. ఆత్మఫలం మీలో ఉంటుంది. మీలో నీతి అనేది ఉంటుంది. దేవుని ప్రేమ మన మనసులో విరజిమ్మి ఉంటుంది. పరిశుద్ధాత్మచే కనుక మీలో ప్రేమించే సామర్థ్యం ఉంటుంది. ఆత్మఫలం అంతా పొందినందున మీకు సహనం ఉంటుంది. దానిలో మీరు నడవకపోవచ్చును, అయితే మీకు అది ఉంది. ఇప్పటికీ నేను దాని మీద పనిచేస్తున్నాను. కొంత మెరుగు కనిపించింది, సంతోషంగా ఉంది. మీకు క్రమశిక్షణ ఉంటుంది. బైబిల్ చెప్తుంది దేవుడు పిరికి ఆత్మనివ్వలేదు, శక్తివంతమైన ప్రేమ కలిగిన మనసునిచ్చాడు. యాంప్లిఫైడ్ క్రమశిక్షణ కల ఆత్మను, ఆత్మ నిగ్రహాన్ని ఇచ్చాడని చెప్తుంది. ఇలా నక్కలేదు, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను, ఎందుకంటే ఆత్మ నిగ్రహం ఉంది, అది మీలో ఉంది. మీరు అనవచ్చు, మరైతే నా సమస్య ఏమిటి? సమస్యలోని ఒక భాగం ఏమిటంటే అది ఉందని మీరు నమ్మరు. చూడండి, దేవుని ఏర్పాట్లో ముందు నమ్మి తర్వాత చూడాలి. అయితే లోకంలో వాళ్ళు అంటారు, ఒకవేళ దాన్ని చూడలేకపోతే దాన్ని నమ్మలేము అని. దేవుని ఏర్పాట్లో ప్రతిదీ ముందుగా వెనక వైపుకు మరియు ఉల్టాగా ఉంటుంది లోకపు ఏర్పాటు కంటే. లోకం అంటుంది, మీరు ఏదైనా కోరుకుంటే పిసినారిగా ఉండండి, ప్రతిదీ పొందండి, వీలైనదంతా లాక్కోండి, ఉంచుకోండి, దాచుకోండి, దాచుకోండి. వాక్యం చెప్తుంది, ఒకవేళ మరింత ఎక్కువ పొందాలనుకుంటే ఉన్నదానిలో ఇవ్వండి, వంచండి, వంచండి, వంచండి. అదెలా పనిచేస్తుందో అది లెక్కలోకి రాదు.
బైబిల్ చెప్తుంది మనం చూసిన దాంతో నడవమని. విశ్వాసంతో నడుస్తాం. విశ్వాసం అంతా చూడని దాని గురించి అయితే మన మనసులో తెలిసింది. చూడండి, ఇది ఎందుకంత ముఖ్యమనడానికి కారణం, దేవుడు అన్నాడు నన్ను సహనంగా ఉండమనడు, ఆయన నాకు సహనాన్ని ఇవ్వకుంటే. <laughs> మిమ్మల్ని ప్రేమించగలనని ఆశించడు. ఆయన నాలో ప్రేమను ఉంచుకుంటే కనుక నా వద్ద మీకు ఇవ్వడానికి కొంత ఉంది. నేను ఆనందంగా ఉండాలని కూడా ఆయన ఆనందాన్ని ఇవ్వనంత వరకు, శాంతంగా ఉండాలనుకోడు శాంతిని ఇవ్వనంత వరకు. కనుక అక్షరాలా క్రీస్తుని రక్షకునిగా స్వీకరించినప్పుడు మనం దేవుడు మనల్ని చేయమన్నది చేసే సామర్థ్యాన్ని పొందుతామని తెలుసుకోండి. అయితే అది బీజం రూపంలో వస్తుంది. మనకు తెలుసు బీజం పెరగాలంటే నీరు పొయ్యాలి అని బైబిల్ చెప్తుంది. మనం వాటికి వాక్యమనే నీటిని పొయ్యాలి అని. మీకు ఇది అర్థమవుతుందా? కనుక నాలో సహనపు బీజం ఉంది. నేను కానీ బైబిల్ సహనం మీద చెప్పేదాని గురించి చదివితే చదివితే అధ్యయనం చేస్తే మళ్ళీ మళ్ళీ నేను దాన్ని ఇంకొంచెం ఎక్కువగా చూపగలుగుతాను, ఇంకొంచెం ఎక్కువగా, ఇంకొంచెం ఎక్కువగా, మరికొంచెం ఎక్కువగా. త్వరలోనే ఆ రోజు వస్తుంది ఎప్పుడైతే దాంతో ఇకపై నాకు అంతగా సమస్య ఉండదు. కొంతమంది కొన్నిట్లో బలంగా ఉంటారు. స్వాభావికంగా నా భర్త నాకంటే ఎక్కువ సహనంగా ఉంటారు. టైప్ ఏ వ్యక్తిత్వం వారిలోని బలహీనతల్లో ఒకటి అసహనం. అయితే నేను మంచిగా ఒప్పుకోవడానికి తిరస్కరిస్తా, అలానే ఉంటాను. ఎందుకంటే నాకు తెలుసు బైబిల్ చెప్తుంది నేను అలా ఉండనని. నిరభావంగా ఫీల్ కాను. డేవ్ అంత సహనంగా ప్రవర్తించినప్పుడు అయితే నేను ఊరికే సెటిల్ అయిపోని ఇలా అన్ను, నాకు అసహనం లేదా చూడండి అంత క్రమశిక్షణ లేదు, లేదా తెలుసా నేనంత సంతోషంగా ఉండేదాన్ని కాను, లేదా మరొకటి నేను ఆ ప్రజల్లో ఒకదాన్ని ఎన్నో కష్టాలు పడ్డాను తెలుసా టెంపర్ని వదులుకోకుండా, లేదా తెలుసా అలాంటి విషయాలు. మనం మన చెడు ప్రవర్తనకు సాకులు చెప్పడం మాని గుర్తించాలి క్రీస్తులో మనం నూతన సృష్టి అని. మన లోపల అందరికీ నూతనమైన ఆధ్యాత్మిక మట్టి ఉంది. ప్రయాణంలో ఉన్నాం. దేవుడు మనల్ని మహిమ నుంచి మహిమకు మారుస్తాడు. ఆయన వాక్యంలో ఉంటే ఆయన రూపాన్ని చూస్తాం. మనం ఆయన రూపంలోనికి మారుతాం, మహిమ నుండి మరింత మహిమకు. మీ గురించి నాకు తెలియదు, అయితే అదెంతో ఉత్సాహకరమైన ప్రయాణం. నాకు అర్థం కాదు మనం ఎందుకంత అప్సెట్ అవ్వాలో. కొంచెం సమయం పడితే తెలపడానికి దేవుడు ఉండమన్నట్లుగా ఉండడం గురించి తెలిసిన దాన్ని చూడండి, నాకు అర్థమైంది. మీకు కూడా ఒకవేళ మనం నమ్ముతూ ఉంటే చాలా కాలం చివరికి మనం దాన్ని చూస్తాము. ముందుగా కొంచెం, తర్వాత ఇంకొంచెం ఎక్కువగా, ఆ తర్వాత ఇంకొంచెం, ఆ తర్వాత ఇంకొంచెం, మరింతగా ఎక్కువ, అప్పుడప్పుడు కొంచెం వెనక్కి జారినట్లు ఫీల్ అవుతాం. ఓ ఏడాది పంట సమృద్ధిగా ఉండనట్లుంటుంది.
వదలకుండా నాటుతూనే ఉంటే, విత్తుతూనే ఉంటే విషయాలు మెరుగవుతాయి మరింతగా మరింతగా. మీరు కానీ అర్థం చేసుకుంటే దేవునికి మీపై కోపం లేదని, దేవుని సింహాసనం ముందు నీతిగా ఉన్నారని, యేసు మీకోసం చేసిన దానివలన ఆయన మీ మనసును చూస్తాడని, మీరు తప్పు చేసిన ప్రతిసారి కోపం తెచ్చుకోడని, ఆయన మీ తల మీద కొట్టడానికి రెడీగా ఉండడని. అప్పుడు ఏమవుతుందంటే మీరు రిలాక్స్ అవ్వగలరు. దేవుని ప్రేమ మిమ్మల్ని పూర్ణతలోనికి తెస్తుంది. అయితే మీరు ఎప్పుడూ దేవుని ప్రేమను పొందడానికి పర్ఫెక్ట్గా ఉండాలని ఫీల్ అవుతూ ఉంటే అప్పుడు ఈ వర్క్ స్ట్రిప్ మీద ఉంటారు, అలసిపోతారు. ప్రతిదీ మీరు ఏం చేయగలరన్న దాని గురించి అవుతుంది, ఆయన ఏం చేశాడు అన్న దానికంటే. అది మనం ఏం చేయగలమన్న దాని గురించి కాదు, ఆయన ఏం చేశాడన్నదే మన ద్వారా ఏం చేశాడు. మనం ఏ మంచి చేసినా మహిమ దేవునికే చెందాలి. నాకు ఇలా చెప్పడం ఇష్టం, మనసు వెళ్ళిన చోటుకే మనిషి వెళ్తాడు. దాని అర్థం ఏమిటంటే ముందుగా ఒకటి ఆలోచిస్తాం, తర్వాత క్రియ చేస్తాం. కనుక సంకల్పంతో విషయాలను ఆలోచించాలి. మనసులోనికి ఏది వస్తే దాని గురించి ఆలోచించడం మానాలి. మీ జీవితపు దిశను మార్చుకోగలరు. సంకల్పంతో మీ సొంత ఆలోచనను చేసి మీ బుర్రలోనికి ఏది వస్తే దాన్ని ఆలోచించకుండా ప్యాకేజ్ని ప్లీజ్ కావలసిన సహాయాన్ని పొందండి. మంచిగా ఆలోచించడం నేర్చుకుని జీవితాన్ని మార్చుకోండి.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.